నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేష రాశి కోసం తెలుసుకుందాం. చాలామంది మనకి మేష రాశి వాళ్ళు భయపడుతూ పెడుతున్నటువంటి కామెంట్స్ ఏంటంటే, గురుగారు మరి మాకు 2025లో అంటే 17/4/2025 నుంచి కూడా మాకు ఏలినాటి శని అనేది మొదలవుతుంది కదా! దీనివల్ల మాకు ప్రమాదాలు జరుగుతాయా? మా ఆస్తులు ఏమైనా పోతాయా? అంటే రకరకాలుగా ఇప్పుడున్నటువంటి సామాజిక మాధ్యమాల్లో వీడియోలన్నీ చూసి వాళ్ళు కూడా భయపడిపోయి, అమ్మో! మరి మాకు శని భగవానుడు మాకు వచ్చేస్తున్నాడు. శని ఏలినాటి శని అంటే చాలా ప్రమాదము. పిల్లలకి మ్యారేజ్‌లు అవ్వవేమో, ఉద్యోగాలు రావేమో, ఆర్థికంగా చితికిపోతే ఉన్న వ్యాపారాలన్నీ నష్టపోతావేమో, ఆస్తులు పోతాయేమో, పాపం ఇలా చాలా భయం పడిపోతున్నారండి. ఎందుకంటే ఎవ్వరు కూడా ఫస్ట్ నేను చెప్తున్నది ఏంటంటే, ఇలాంటి నెగెటివ్ థింగ్స్ ఏవైనా మైండ్‌లో గాని, బుర్రలో గాని ఉన్నట్లయితే మాత్రం అవన్నీ కూడా తీసి పక్కన పడేయండి. ఏ భగవంతుడు కూడా మనల్ని ఒక్కటి చూసుకొని మనం శని భగవానుడు అవ్వచ్చు, సూర్య భగవానుడు అవ్వచ్చు, ఎవరైనా సరే, ఆ చంద్ర భగవానుడు, గురు భగవానుడు, బుధ భగవానుడు ఎవ్వరూ కూడా మన నాశనం కోరేటువంటి పరిస్థితులు ఉండవు. మన జీవితం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండడానికే ఆ భగవంతుడిని మన కోసం ఉన్నారనేది మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి. అంటే మనకి నష్టాలా, కష్టాలా, బాధలా అంటే ఇది మనకి ఏం చెబుతుంది అంటే ఏలినాటి శని వల్ల ఫస్ట్ 2.5 సంవత్సరాలు, అలాగే మధ్య భాగం 2.5 సంవత్సరాలు, చివర 2.5 సంవత్సరాలు మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ 2.5 సంవత్సరాలు మనం కష్టం విలువ తెలుస్తుంది, డబ్బు విలువ తెలుస్తుంది. మిగతాది రెండో భాగాన వచ్చినప్పుడు శని భగవానుడు మిగతా 2.5 సంవత్సరాలు ఎవరు మన, ఎవరు పర, మనతో కష్టాల్లో ఉండేటప్పుడు మనతో ఎవరున్నారు, డబ్బునేటప్పుడు మనతో ఎవరున్నారు, బాధలను పంచుకునే వాళ్ళు ఎవరు, కష్టాలను పంచుకునే వాళ్ళు ఎవరు, వీళ్ళ మన వాళ్ళు, వీళ్ళ పరాయి వాళ్ళు అని మనకు భగవానుడు తెలియజేస్తాడు. మిగతా చివరి 2.5 సంవత్సరాలు జీవితంలో మనం ఎలా ఎదగాలి, ప్రతి విషయంలో పిల్లల విషయంలో మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి, జీవితంలో పొదుపు అనేది మన జీవితంలో ఎంత ముఖ్యం అంటే ఈరోజు ఉంది కదా అని చెప్పి ఇష్టాసారంగా ఖర్చు పెట్టి తర్వాత అయ్యో అనుకోవడం ఎలాగా, అలాగే భగవంతుని నమ్మలేని ఆధ్యాత్మికం అంటే ఏంటో తెలియని వారికి కూడా భగవంతుడు ఆధ్యాత్మికత తెలియజేయడు. ఇలాంటి అనేక విషయాలు మనకి 7.5 సంవత్సరాల్లో కూడా మనకు అన్నీ కూడా తెలుస్తాయి.
అంటే ప్రతి విషయంలో కూడా జీవితంలో ఇప్పటిదాకా కూడా మేషరాశి వాళ్ళకు ఏదో రకంగా మనకి అంటే 2021 నుంచి కొంచెం బాగోలేదు. అయినప్పటికీ కూడా 2023 కొంచెం బాగుంది. కానీ 2024 మనకు అసలు ఏ మాత్రం కూడా అస్సలు అంటే ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాము, అనారోగ్యాల పరంగా ఇబ్బందులు పడ్డాము, మానసిక పరంగా ఇబ్బందులు పడ్డాము, అనేక రకమైనటువంటి విషయాలు ఇబ్బందులు పడ్డాము. కానీ 2025లోంచి మనకి ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల ఇంకా కష్టాలు పెరిగిపోతాయేమో, ఇంకా కష్ట నష్ట బాధలు ఇంకా పెరిగిపోతాయేమో, జీవితం అనేది అల్లకల్లోలం అయిపోతుందేమో, వెంటనే ఈ గుళ్ళకి గోపురాలకి పరిగెట్టి ఎవరెవరు స్వామీజీలను కలిసి ఉంగరాలు పెట్టేసుకొని మెడలో కరుంగలి మాలలు వేసేసుకుంటున్నారు చాలామంది. గురుగారు నాకు ఏలినాటి శని వచ్చింది, 4 కరుంగి మాలలు వేసేసుకున్నానని. గురుగారు ఇదిగోటండి 2 నీల ఉంగరాలు పెట్టేసుకున్నాను గురుగారు, ఏలినాటి శని వచ్చేస్తుంది కదా. గురుగారు ఈ రుద్రాభిషేకం చేయించుకున్నానండి, 30,000 రూపాయలు ఖర్చు పెట్టి మాకు ఏలినాటి శని వచ్చేది. ఇలాంటి విషయాలు మీరు చాలా అంటే ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే మనకి ముందుగానే ఎందుకు ఇంత భయభ్రాంతులు అయిపోతున్నాం అంటే మనం చూస్తున్నటువంటి సామాజిక మాధ్యమాల్లో వీడియోల్లోని మనకి ఏదో జరిగిపోతుంది అని ముందే తెలియజేయడం అవ్వచ్చు, లేదంటే మిగతా వారు అమ్మో మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని అంటే చాలా ప్రమాదం అని చెప్పడం అవ్వచ్చు. ఇలాంటి మాటలు అన్నీ వినడం వల్ల మనం మనసు కూడా అల్లకల్లోలంగా అయిపోతూ ఉంటుంటుంది. ఏది నమ్మాలో, ఎవరిని నమ్మాలో, ఏది నమ్మకూడదో, ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి మీరు మనసంతా నిదానం చేసుకోండి. ఫస్ట్ మీరు బుర్రలో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా తీసి పక్కన పడేయండి. ప్రతిదీ కూడా బీ పాజిటివ్, హ్యాపీ పాజిటివ్. ప్రతిదీ కూడా మన జీవితంలోని ఏదైనా సరే సుఖంగా, హ్యాపీగా, సంతోషంగా ఉండాలి. అదొక్కటి మాత్రం మీరు ఉంచుకోండి. ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం, ఆ శ్రీరాముడు, వెంకటేశ్వర స్వామి, ఆ మహేశ్వరుడు అందరూ కూడా ఆ భగవంతుని తాలూకా ఆశీర్వాదం ఏదైతే ఉందో అది ఉదయం లెగ్గానే మనం భగవంతునికి ఆశీర్వాదం తీసుకొని, దీపం పెట్టుకొని, అగరబత్తులు వెలిగించుకొని, ప్రసాదం పెట్టుకొని, మనస్ఫూర్తిగా ఒక 5 నిమిషాలు భగవంతుని నామస్మరణ చేసుకొని, మన ఇంటి పక్కనే వీధిలోనే రాముల వారి గుడి ఉన్న, ఆంజనేయ స్వామి గుడి ఉన్న గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం. అలాగే ఈ ఏలినాటి శని ప్రభావం అయిన తర్వాత మన ఏలినాటి శని యొక్క ప్రభావం తగ్గించుకునే విషయాలు కూడా మనం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే దీనివల్ల మీరు ఏమాత్రం భయపడాల్సిన పని లేదు. మన జీవనశైలి ఎప్పుడు ఎలా జరుగుతుందో రెగ్యులర్గా అలాగే జరుగుతుంది. మన వ్యాపారాలు ఎలా జరుగుతాయో అలాగే జరుగుతాయి. మన జీవన విధానం ప్రతిరోజు ఎలాగ ఉంటుందో అలాగే ఉంటుంది. మీకు ఏది అయిపోదు, మీకు ఏమీ జరగదు. మీరు ఎప్పుడు ఆ భగవంతుని నామస్మరణ చేసుకోండి. అంతేగాని మరీ ముఖ్యంగా ఎవరికి ప్లస్ పాయింట్ అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే కష్టాలు పడి పని చేస్తారో, ఎవరైతే కష్టపడి వృత్తి మీద ధ్యానంతో భగవంతుని యొక్క ఆధ్యాత్మికతోటి వ్యాపారాలు చేసుకుంటూ చాలా కష్టార్జితంగా, అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా శ్రమ, అంటే మనకి ఎక్కువగా శ్రమ ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద శనీశ్వరుడి తాలూకా ప్రభావం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఉదాహరణకి పిల్లలున్నారు. ఉదయం 8 గంటల నుంచి రాత్రి పడుకునే 9 గంటల దాకా పాపం చదువుతూనే, చదువుతూనే, చదువుతూనే ఉంటారు. మరి అలాంటి వారి మీద శని తాలూకా భగవానుడి తాలూకా ప్రభావం ఉంటుందా అంటే అస్సలు ఉండదండి. అలాగే ఉద్యోగాల కోసం ట్రై చేస్తుంటారు. రాత్రి పగలు చదువుతుంటారు. రెజ్యూమ్స్ పెట్టుకుంటుంటారు. కష్టపడుతుంటారు. వాళ్ళకి ఎంత కష్టమైనా భగవంతుడు చూస్తుంటాడు. అలాంటి వారికి ఇంకా కూడా భగవంతుడు సహాయం చేస్తుంటాడు. చాలా మందికి తెలియని విషయం అంటే ఏలినాటి శనిలోనే చాలా మంచి మంచి విషయాలు జరుగుతుంటాయి. ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే పిల్లలు చాలా టాప్‌గా వెళ్తారండి. ఎడ్యుకేషన్ చాలా బావుంటుంది. అలాగే మంచి మంచి కంపెనీలో ఉద్యోగాలు కూడా సాధిస్తారండి పిల్లలు. అలాగే ఏదైతే ఆర్మీ ట్రైనింగ్‌లు అవుతుంటారు, నేవీకి ప్రిపేర్స్ అవుతుంటారు, ఎయిర్ పైలట్స్ ప్రిపేర్ అవుతుంటారు. ఇలా కష్టపడి బాగా మంచి ఉద్యోగాలు సాధించుకుంటారు. ప్రైవేట్ కంపెనీల్లో మంచి మంచి జాబులు సాధించుకోగలుగుతారు. చూడండి మరి. అంటే మరి శని భగవానుడు నిజంగా మనకి హాని జరిగితే ఇంత మంచి జరగదు కదా! ఇంకొకటి ఆర్థికంగా కూడా ఈ 7.5 సంవత్సరాలు కూడా చాలామంది చెప్తారు కానీ చిదిగిపోతామని కష్టపడి సంపాదించుకునే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి మార్గం అని చెప్పుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, అలాగే ఫార్మాసిటీస్ కంపెనీలు నడుపుతున్న వాళ్ళకి, అలాగే బిజినెస్, ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి, అలాగే చిన్న చిన్న ఎనీ బిజినెస్, ఎనీ వ్యాపారం మీరు ఏదైనా సరే చాలా కష్టపడి పనిచేస్తున్న వాళ్ళకి, కష్టపడి వ్యాపారం చేస్తున్న వాళ్ళకి మంచి లాభాలు కూడా తెచ్చిపెట్టే పరిస్థితులు కూడా ఉంటాయి. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇదొక్కటి మీరు లైన్ అండర్‌లైన్ చేసుకోండి. ఎందుకంటే మీరు రెస్ట్ ఆఫ్ పీపుల్ అంటే ఈ మేష రాశి వాళ్ళకి ఎక్కువగా రెస్ట్ తీసుకోవడం తెలీదు. ఎక్కువగా పని, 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 పని. లేడీస్ అవ్వనివ్వండి, జెంట్స్ అవ్వనివ్వండి, లేడీస్ అయితే గృహిణులు, మ్యారేజ్ అయిన వాళ్ళైతే ఉదయం 4 గంటల నుంచి పాపం పనిలో పడి, రాత్రి 10, 10:30 దాకా వాళ్ళకి ఏదో ఒక పని చేయకపోతే గాని వాళ్ళకి తీరికుండదు. అలా కష్టపడి మనస్తత్వం ఉన్న వాళ్ళకి అసలు మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని తాలూకా ప్రభావం చాలా అంటే చాలా తక్కువ. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఇతరులకు అన్యాయం చేద్దాము అనే థాట్ కూడా వీళ్ళ మైండ్‌లోకి రాదు. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో ఉండడం. ఎప్పుడు కూడా భగవంతుని ధ్యానంలో ఉండడం. ఎప్పుడు కూడా కష్టపడి సంపాదిద్దాం, కష్టపడదాం అనేటువంటి తత్వం గలవారు. ఇతరులకు సహాయం చేయడం. అంటే సహాయం ఎవరైతే చూసారా శని భగవానుడి తాలూకు విషయంలో ఎవరికైతే మనం సహాయం ఎక్కువగా చేస్తుంటామో, ఇవన్నీ కూడా మీకు ముందు చెప్పబోతున్నాను. ఎందుకంటే ఈ శని తాలూకా ప్రభావం తగ్గించుకునేటువంటి మార్గాల్లో కూడా ఇవన్నీ కూడా ఉన్నాయండి. పేదవాళ్ళకి కొంచెం ఆహార పొట్లాలు అంటే బాగా ముసలి వాళ్ళు పాపం లెగలేకపోతుంటారు కదండీ గుళ్ళ దగ్గర ఎక్కడ కూర్చొని. వాళ్ళకి ఒక శాకాహారమైనటువంటి భోజన పొట్లాలు కానీ తెచ్చి ఇచ్చినా సరే మన మీద ఆ శని భగవానుడు కృప, దయ, జాలి చాలా ఎక్కువగా ఉంటాయండి. మరి ముఖ్యంగా ఈ చలికాలం బాగా చలిగాలులు మీరు చూస్తూనే ఉన్నారు. ఒక 120, 130 రూపాయల కంబళ్ళు ఒక 2, 3 కంబళ్ళు కొని బాగా ముసలి వాళ్ళకి ఇచ్చిన, అలాగే మీకు దాహంతో పాపం చాలా పశుపక్షాదులు చాలా ఇబ్బందులు పడుతుంటాయి మేడ మీద. అలాంటి చిన్న గిన్నెలో వాటర్ పెడుతుండడం, చిన్న దానా వేస్తుండడం పక్షులకి. అంటే అలాగే డాగ్స్ ఉంటాయి కదండి రోడ్డు మీద. పాపం వాటికి ఆహారంగా ఒక 3 రూపాయల బిస్కెట్ ప్యాకెట్స్ మీరు వెళ్తూ వెళ్తూ ఒక బిస్కెట్ ప్యాకెట్ వేసేసిన, లేదంటే ఇంట్లో రొట్లు మన సాయంత్రం పూట రొట్లు చేసుకుంటున్న ఆ రొట్లు ఒక 2 రొట్లు చిన్న చిన్న గుండ చేసి పైన వేసిన, శునకాలకి మీరు ఆహారం అందించిన, ఇది నార్త్ ఇండియన్స్ చాలా ఎక్కువగా చేస్తూ ఉంటుంటారండి. ఇలాంటి డాగ్స్‌కి ఎక్కువగా పెట్టడం కానీ, ఆవులకి ఎక్కువగా దానాలు వేస్తుండడం కానీ, లేదంటే పక్షుపక్షాదులకి దానాలు వేసడం కానీ, లేదంటే ముసలి వాళ్ళకి సహాయం చేయడం, ఆహార పొట్లాలు అందించడం, అంటే మనకి తోచిన సహాయం చేస్తూ ఉంటుంటే అటు భగవంతుని నామస్మరణ చేసుకుంటూ, ఇటు మనం ఈ చిన్న చిన్నటువంటి పనులు కూడా అంటే సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే ఆ శని భగవంతుడు మనల్ని ఇంకా కష్ట నష్ట బాధలే పెట్టడమే అందరూ అనుకుంటారే తప్ప మనకి సుఖాలను ఇస్తాడండి. ఆస్తులను కూడా పెడతాడు. కుటుంబాన్ని నిలబెడతాడు ఆ భగవంతుడు. అలాగే మనకి ఆర్థికంగా నిలబెడతాడు. పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగా, ఉద్యోగాల పరంగా, మ్యారేజీల పరంగా, అన్ని పరంగా కూడా భగవంతుడు మన మీద ఎప్పుడు కూడా దయా కరుణతో ఉంటాడు. అందుకే మీరు చాలామందికి చెప్తుంటే మీరు భయపడకండి, శని తాలూకా ప్రభావం మీద చాలా తక్కువగా ఉంటుంది. మీరు ఈ రెమెడీ చేసుకోవడం వల్ల జీవితంలో ఎక్కువ మంచి అత్యున్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా దీని మీద మనం చాలా వీడియోలు చేయాలి. ఎందుకంటే చాలా కామెంట్స్ పెడుతున్నారు. వాటి కోసం ప్రతి కామెంట్కి ఒక వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. నేను తప్పకుండా చేస్తాను. మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. అలాగే నా ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ధైర్యంగా ఉండండి ఫస్ట్. అలాగే మీరు నెగిటివ్ అనేది ఏదైతే ఉందో అదంతా తీసి పక్కన పడేయండి. పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. జై శ్రీరామ్. కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని రాయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు మీ జీవితంలో అనేక రకమైన విషయాలు, ఎందుకంటే అశ్విని నక్షత్రం వాళ్ళ కోసం, అలాగే భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం, ఇవన్నీ కూడా పాయింట్ టు పాయింట్ శని తాలూకా ప్రభావం ఎలా ఉండబోతుంది, ఏ ఏ నక్షత్రాల మీద ఎంతవరకు ఉండబోతుంది, ఆ నక్షత్రాల నుంచి మనం బయట పడగలిగే మార్గాలు ఏంటి, ఏం చేసుకుంటే మనం ఇంకా మన జీవితాన్ని అభ్యున్నతమైన స్థాయికి తీసుకుని రాగలం, ఇలాంటివన్నీ చాలా చక్కగా మనం మంచి వీడియో చేసుకుందాం. Please please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.